తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to SumanTV, నేను ప్రణయ్. రైతు మేళాలో ప్రధానంగా రైతులకు ఉపయోగపడేటువంటి కొన్ని పరికరాలను ఈ రోజు మనం చూడబోతా ఉన్నాం. అయితే ప్రధానంగా వ్యవసాయ క్షేత్రాలలో మనం వాడుకునేటువంటి కొన్ని పరికరాలు ఏదైతే పొలం దున్నేటప్పుడు కానీ, కలుపు కోసం కానివ్వండి, చెట్లను కట్ చేసేటువంటి సందర్భంలో కావచ్చు, మామిడి తోటలకు సంబంధించి మామిడికాయలు తెంపేటువంటి ఆ పరికరాలు కావచ్చు, పామాయిల్ చెట్లలో కొమ్మలు పెద్ద ఎత్తున పెరిగిన నేపథ్యంలో కూడా కొమ్మల్ని తెంచేందుకు ఆ చెట్టు ఎక్కాలన్నా కూడా ఎక్కలేము. కొన్ని సందర్భాలలో చెట్టు నుంచి జారిపోయి పడుతూ ఉంటాం. అట్లాంటి వాళ్ళకి సంబంధించి కూడా కొన్ని పరికరాలు ఉన్నాయి. అంతేకాకుండా కొబ్బరికాయలకు సంబంధించి కొబ్బరికాయలు తెంపేందుకు కూడా ప్రత్యేక పరికరాలు ఇక్కడ మనకు కనబడతా ఉన్నాయి. ఈ పరికరాలు ఎక్కడ నుంచి తీసుకొచ్చారు, వీటికి సంబంధించినటువంటి డీటెయిల్డ్ గా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి ఆ పరికరాలు ఏమేమి ఉన్నాయి, వాటికి సంబంధించి ఇంకా ఏం ఉపయోగాలు ఉన్నాయనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ ఏమేమి పెట్టారు, పర్టికులర్ గా రైతులకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి?
సార్ అన్ని ఐటమ్స్ ఉన్నాయి సార్ మన దగ్గర రైతుల గురించి. మ్యాంగో హార్వెస్టింగ్, మ్యాంగో గ్రోవర్స్, ఇంకా తర్వాత gardening, sweet lime, horticulture crops, vegetables, home gardenings, అన్ని ఐటమ్స్ ఉన్నాయి sir. Manual as well as power tools అన్ని రైతుల గురించి. ఫర్ హార్వెస్టింగ్ కూడా ఉన్నాయి. For plantations we have even grow bags, chain saws, brush cutters, అన్ని ఐటమ్స్ ఉన్నాయి సార్ మన దగ్గర. ఇది ఒక కొత్త ఐటమ్స్ ఇది. This is for palm harvesting, palm harvesting గురించి. ఇంకా తర్వాత ఇక్కడ చైన్ సాస్ ఉన్నాయి మన దగ్గర, ఆటోమేటిక్ చైన్ సాస్ ఉన్నాయి, రంపము, ఇంకా సికేచర్స్ ఉన్నాయి. ఇది ఆటోమేటిక్ కటర్ ఉన్నాయి సార్ ఇది.
ఓకే,
ఓకే, సో
సో ఇది ఇది దేనికి యూజ్ చేస్తూ ఉంటారు?
సార్ ఇది మనము రైతులకు మామిడి ఉన్నాయి కదా సార్, మామిడి చెట్లకి కట్ చేయడం కోసం ఇది మషిన్ యూస్ చేస్తాం. ఇది వాడుతున్నాం.
ఓకే, చెట్టు దగ్గరికి వెళ్ళి
ఇది బ్యాటరీ ఆపరేటెడ్. చెట్టుకి చెట్టుకి ప్రూనింగ్ చేయవచ్చు దానికి, చిన్న చిన్న చిన్న.
ఓకే
ఇది టైం సేవింగ్. ఇంకా తర్వాత మన దగ్గర లేబర్ ప్రాబ్లం ఉన్నాయి కదా, ఈ దాంట్లో యూస్ చేస్తే మనకి లేబర్ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది
ఓకే ఈ అంటే ఈ యూజ్ యూజ్ చేయడం వల్ల.
ఈ టూల్ యూస్ చేస్తే.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర లేబర్ ప్రాబ్లం చాలా ఉంది. సో ఇది ఇది టూల్ యూస్ చేస్తే ఈజీగా కట్ చేయవచ్చు. ఇంకా తర్వాత టైం సేవింగ్ కూడా ఉంది
అప్ టు ఎంతసేపట్లో కట్ అవుతుంది?
సార్. అది battery battery is for sixty minutes. ఇంకా తర్వాత ఈ blade size six inches. So మనకి ప్రూనింగ్ గురించి చాలా ఉపయోగం ఉంది. పామ్ ఆయిల్కి హార్వెస్టింగ్ గురించి మనం యూస్ చేయొచ్చు. ఇది petrol operated, reaching height up to twenty feet.
Okay
దాంట్లో ఫ్రంట్లో సిక్కులు ఉన్నాయి, సిక్కులకి మనం హార్వెస్ట్ చేయవచ్చు పామ్ ఆయిల్.
ఓకే, కింద నుంచి డైరెక్ట్ పైన కటింగ్ చేస్తాం.
పైన పైన మీరు హార్వెస్ట్ చేయవచ్చు.
ఓకే, ఎంత పడుతుంది పెట్రోల్ అన్నారు కదా, పెట్రోల్ ఎంత పడుతుంది అందులో?
పెట్రోల్ దాంట్లో సిక్స్ ఫిఫ్టీ ఎంఎల్ పడతాయి. దానికి యావరేజ్ ఇంజిన్ యావరేజ్ ఏమంటే వన్ అవర్కి నైంటీ మినిట్స్ పడతాయి మనకి.
వన్ అవర్కి nine.
One hour ninety minutes consumption, ఇది యావరేజ్గా.
ఓకే, so
ఇంకా స్ప్రేయర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర,
and auto and manual రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి సార్, మాన్యువల్ ఉన్నాయి.
స్ప్రేయర్స్ ఏమున్నాయంటే స్ప్రేయర్స్
స్ప్రేయర్స్ మందు కొట్టడానికి చాలా వెరైటీ ఉన్నాయి సార్. మేము ఒకటి తీసుకొచ్చినాం.
అంటే చాలా మంది మందు కొట్టడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు, వాటి వల్ల వచ్చేటువంటి స్మోక్ కావచ్చు, అందులో నుంచి వచ్చే కెమికల్ అదంతా కూడా.
అవును, రైట్ రైట్.
సో మీ దాంట్లో అలాంటి ప్రాబ్లం?
మన దగ్గర మన దగ్గర ఒక స్టిల్ కంపెనీ ఉంది సార్, జర్మన్ బ్రాండ్.
సో దాంట్లో three point one H P engine. ఇంకా తర్వాత దానికి రీచింగ్ హైట్ ట్వంటీ ఫీట్ ఉన్నాయి sir, up to twenty feet.
Up to twenty feet.
దాంట్లో బ- ఉపయోగం ఏమంటే బ- మన కన్వెన్షనల్ స్ప్రేయర్స్ ఉన్నాయి కదా, దాంట్లో బ- మీ- మీది కెమికల్ ఎక్కువ యూస్ చేస్తుంది. దాంట్లో ఏమంటే మీ కెమికల్ కన్సంప్షన్ కూడా తక్కువ యూజ్ అయిపోతుంది. ఇంకా తర్వాత స్ప్రెడ్ ఏరియా కూడా ఎక్కువ ఉంది.
Up to twenty feet height.
Up to twenty feet height height twenty feet, three sixty degrees twenty feet ఉంది.
Length also you can twenty Okay, up to twenty feet వరకు you can use.
Twenty feet questions.
Okay, ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కట్టర్స్ ఉన్నాయి కదా, ఈ కట్టర్స్ దేనికి పర్పస్ ఆఫ్ యూజెస్?
అవునండి, చాలా వెరైటీ ఉన్నాయి సార్. మనం కటర్స్ గులాబ్ చెట్ల గురించి, ఇంకా తర్వాత fruit, mango, sweet lime and horticulture crops, అన్ని హార్టికల్చర్ క్రాప్స్కి మనం ఇది కటర్స్ యూస్ చేయవచ్చు. గార్డెనింగ్ కూడా యూస్ చేయవచ్చు. గులాబ్ చెట్ల గురించి అన్ని దానికి యూస్ చేయవచ్చు.
సో ఇదేంటి?
ఇది బ్రష్ కటర్స్ అండి, క్రాప్ హార్వెస్టర్స్. మనం ఇది ఆ, వేరే వేరే అటాచ్మెంట్స్ పెట్టచ్చు. పెట్రోల్ డ్రివెన్ ఇది two stroke, four stroke variety వస్తుంది ఫాల్కన్ లో. మీరు ఇది బ్రష్ కట్టర్ చెప్తున్నాం, వేరే వాళ్ళు కార్ప్ క్రాప్ క్రాప్ హార్వెస్టర్ చెప్తున్నాము. ఇది మనం రైస్ హార్వెస్టింగ్, ఇంకా తర్వాత కలుపు తీయడానికి అని దాంట్లో మీరు యూస్ చేయవచ్చు. ఇంకా తర్వాత పశు గ్రాస్ కూడా కట్ చేయవచ్చు దాంట్లో మీరు. అదే సో ప్రతి ఇంజిన్ కి వెరైటీ ఉన్నాయి సార్.
ఎన్ని అవర్స్ వరకు వస్తుంది ఒక లీటర్ పెట్రోల్?
మనం యావరేజ్ గా వన్ లీటర్ కి నైన్టీ మినిట్స్ నడుస్తుంది పెట్రోల్ పెట్రోల్ ఇంకా తర్వాత కవరేజ్ ఒక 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 ఎకర్ వస్తాయి.
ఓకే,
అది మొత్తం చెత్తగడ్డికి మనం అలా అది క్రాప్ హార్వెస్టింగ్ చేస్తున్నప్పుడు వేరే వేరే క్రాప్ కి వేరే వేరే టైం ఉంటుంది.
సో ఇక్కడ ఇంకా వేరే ఎక్విప్మెంట్స్ కనపడతా ఉన్నాయి, వీటన్నిటి కూడా హార్వెస్టింగ్.
చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఇది స్నేక్ క్యాచర్ ఉందండి మన దగ్గర.
స్నేక్ క్యాచ్
స్నేక్ క్యాచర్ అండి ఇది. స్నేక్ క్యాచ్ పట్టుకోవచ్చు, దానికి జాస్ ఉన్నాయి.
డైరెక్ట్ గా
డైరెక్ట్ మనం స్నేక్ క్యాచ్ చేయవచ్చు.
ఓకే.
ఇంకా తర్వాత దాంట్లో రేక్స్ ఉన్నాయి, రకాల రకాల రేక్స్ ఉన్నాయి, రేక్స్ ఉన్నాయి, షవల్స్ ఉన్నాయి, హ్యాండ్ టవల్స్. ఇక్కడ మొత్తం చూడండి మీరు, మొత్తం రకాల ఐటమ్స్ ఉన్నాయి. లాన్ మోవర్స్ ఉన్నాయండి, లాన్ మోవర్స్.
సో ఇక్కడ నాకు ఒక డిఫరెంట్ మిషన్ కనబడుతుంది. ఈ మిషన్
ఇది లాన్ మోవర్ అండి. ఇది లాన్ మోవర్ అంటే ఇది ఆ, మనం గడ్డి ఉన్నాయి కదా, గడ్డి కట్ చేయడానికి కోసం.
ఓకే, కింద ఉన్నటువంటి
ఇది ఎలక్ట్రికలీ ఆపరేటెడ్. లాన్ ఉంది కదా, లాన్ గార్డెన్, దాంట్లో కట్ చేయవచ్చు, ఇది యూజ్ చేయవచ్చు, ఉపయోగం ఉంది.
సో ఈ ఎక్విప్మెంట్ అంతా ఇక్కడ అంటే ఈ స్టాల్స్ లోనైనా కాకపోతే మీరు ఏమైనా shop?
We are at Hyderabad itself at Lakdikapul. We have an office at Lakdikapul. So ఇక్కడ నుంచి we can supply throughout Telangana.
Okay, different types ఎన్ని టైప్స్ ఉన్నాయి ఓవరాల్ గా మీ దగ్గర రైతులకు ఉపయోగపడేది?
Sir, we have somewhere around three hundred fifty items, three hundred fifty items including power tools. Brush cutters ఉన్నాయండి, చైన్ సాస్ ఉన్నాయి, chain saws, sprayers, bio shredders, lawn mowers, petrol, electrical, ఇంకా తర్వాత లూపింగ్ షేర్స్, కట్టర్స్ ఉన్నాయి, చేతితో చేయడం అది రంపమ్స్ ఉన్నాయి, స్ప్రేయర్స్ ఉన్నాయి, చాలా ఐటమ్స్ ఉన్నాయి. ట్వెల్వ్ ఇంచెస్ హెడ్ షేర్స్ ఉన్నాయి సార్ మన దగ్గర. ఇంకా తర్వాత లూపింగ్ షేర్స్ ఉన్నాయి మామిడి కోసం, ఇంకా తర్వాత నిమ్మ చెట్టు కోసం, ఫర్ కోకోనట్ హార్వెస్టింగ్ మన దగ్గర కత్తులు ఉన్నాయి.
వీడింగ్ కోసం వీడర్స్ ఉన్నాయి మన దగ్గర. ఇంకా తర్వాత రకాల రకాల రేక్స్ ఉన్నాయి, ఇంచెస్ ఉన్నాయి కదా సార్. ఇప్పుడు హైబ్రిడ్ చెట్లు ఉన్నాయి, దాన్ని కటింగ్ చేయడం కోసం మన దగ్గర three inch up to three inches cut చేయవచ్చు. చైన్ సాస్ ఉన్నాయి, చైన్ సాస్ ఉన్నాయి, మీరు బ్రాంచెస్ కట్ చేయవచ్చు.
కోకోనట్ కి సంబంధించి కూడా చాలా మంది
కోకోనట్ గురించి అది రంపం ఉన్నాయి సార్, మాన్యువల్గా up to twenty one feet reaching height sir, reaching
twenty feet twenty one feet okay directly
they can harvest అండి coconut. Yes.
Thank you sir. So మొత్తానికి చాలా వరకు ఉన్నటువంటి పరికరాలు అయితే మనకు కనిపిస్తా ఉన్నాయి. డైరెక్ట్ గా కూడా మనము ఇక్కడ ఆ, చూసుకోవచ్చు. ఏదైతే ఈ కల్టివేషన్ కి సంబంధించినటువంటి వాటిలలో మనం ఎలాంటి చాలా రకాల ఇబ్బందులు పడుతూ ఉంటాం. అలాంటి ఇబ్బందులు లేకుండా కూడా పెట్రోల్ అండ్ ఎలక్ట్రిక్ సంబంధించి కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అండ్ మోరోవర్ రైతులకు ఉపయోగపడేటువంటి దాదాపుగా కూడా నాలుగు మూడు వందల పైసలకు ఎక్విప్మెంట్స్ అన్ని కూడా మనకు బ్యాక్గ్రౌండ్ లో కనబడతా ఉన్నాయి. సబ్ కంప్లీట్ గా కూడా చూస్తే బ్రష్ కట్టర్స్ కానీ చాప్ కట్టర్స్ కానీ ఇవన్నీ కూడా కనిపిస్తా ఉన్నాయి. అండ్ గార్డెనింగ్ కి సంబంధించి ప్రత్యేకంగా గార్డెనింగ్ కి సంబంధించి కూడా మన కట్టర్స్ కనబడతా ఉన్నాయి. చాలా మంది గార్డెనింగ్ చేసేందుకు చాలా ఇబ్బందులు పడతా ఉంటారు. అలాంటి ఇబ్బంది లేకుండా కట్టర్స్ అన్ని కూడా మనకు అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ మనం చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి స్నేక్ కి సంబంధించి సమ్ టైమ్స్ మనము పొలాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇబ్బందులు పడుతూ ఉంటాం. సమ్ టైమ్స్ పాములకు మన దగ్గరికి వస్తూ ఉంటాయి. అట్లాంటి నేపథ్యంలో కూడా డైరెక్ట్ గా కూడా పాములు పట్టుకునేటువంటి ఈ యొక్క పాములకు సంబంధించినటువంటి క్యాచర్ ఏదైతే పాములు పట్టుకునేందుకు ఈ క్యాచర్ కూడా ఇక్కడ అవైలబుల్ గా పెట్టారు. ఎందుకంటే సమ్ టైమ్స్ మనము కర్ర లేదు, మనకు ఎటు వెళ్ళినా కూడా ఇబ్బంది పడుతూ ఉంటాం. అట్లాంటి సందర్భాలలో కూడా స్నేక్ పట్టుకోవచ్చు. నేరుగా కూడా వాటిని చంపకుండా పట్టుకొని బయట వదిలిపెట్టేటువంటి ఈ యొక్క స్నేక్ కి సంబంధించినటువంటి స్నేక్ క్యాప్చర్ కూడా ఇక్కడ మనకు కనిపిస్తా ఉంది. హార్వెస్టింగ్ కి సంబంధించి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ మనకు కనబడతా ఉన్నాయి. మోరోవర్ ఇక్కడ మనం చూసుకుంటే ఇంకా చాలా రకాల పరికరాలన్నీ కూడా మనకు కనిపిస్తా ఉన్నాయి. వీటన్నిటిని కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. రైతులకు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి రైతు మేళాలో చాలా రకాలైనటువంటి చాప్ కట్టర్స్, నాప్ కట్టర్స్ తో పాటుగా ఏదైతే పంపింగ్ కి సంబంధించి ఏదైతే పొలాల్లో పిచికారీ చేసేటువంటి మందుకు సంబంధించినటువంటి నేపథ్యంలో కూడా ఈ హ్యాండ్ పంప్స్ కావచ్చు, వీటి వల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాయి. వాటికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి స్ప్రేయర్స్ కూడా మా దగ్గర ఉన్నాయంటూ కూడా చెప్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.